Welcome to our channel. ఢిల్లీలో జగన్ లెక్కలు తేల్చాలి రండి. ఏపీ డీజీపీకి Amit Shah message. AP DGP Dwaraka తిరుమలరావుకు ఢిల్లీకి రమ్మని కేంద్ర హోంశాఖ నుంచి ఆదేశాలు వచ్చినట్లు తెలుస్తోంది. వారి పిలుపు మేరకు రేపో ఎల్లుండో ద్వారకా తిరుమలరావు హస్తినకు బయలుదేరనున్నారు. అయితే ఉన్నట్టుండి ఏపీ డీజీపీని ఢిల్లీకి రమ్మనడం వెనుక కీలకమైన కారణాలు లేకపోలేదనే చర్చ జరుగుతోంది. ఈ విషయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా జోక్యం ఉందని ఆయనే స్వయంగా డీజీపీని ఢిల్లీకి రమ్మన్నట్లుగా చెబుతున్నారు. ఏపీ మాజీ సీఎం జగన్ వ్యవహార శైలి శృతిమించుతుండటంతో ఆయన్ను కట్టడి చేసేందుకు ఈ ప్లాన్ అనే అభిప్రాయాన్ని పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు. 1989 ఐపీఎస్ బ్యాచ్కు చెందిన ద్వారకా తిరుమలరావును జగన్ రెడ్డి ప్రభుత్వం ఆర్టీసీ ఎండీగా నియమించిన సంగతి తెలిసిందే. చంద్రబాబు అధికారంలోకి రాగానే ద్వారకా తిరుమలరావును డీజీపీగా నియమించారు. అంతకుముందు జగన్ రెడ్డి తన మాట వినే రాజేంద్రనాథ్ రెడ్డిని డీజీపీగా పెట్టుకొని రాష్ట్రమంతా తనకు నచ్చినట్లుగా ప్రత్యర్థి పార్టీల వారిని ముప్పు తిప్పలు పెట్టారు. ఇప్పుడు చంద్రబాబు హయాంలో ఏపీ డీజీపీ స్వేచ్ఛగా పనిచేయగలుగుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి తన ఉనికి కోసం పదే పదే శాంతి భద్రతలు క్షీణించాయని కుట్రలు పన్నుతూ దీక్షల పేరుతో దొంగ నాటకాలు ఆడుతున్నారు. అందులో భాగంగానే ఢిల్లీలో సైతం దీక్షలకు దిగారు. పైగా ఇండియా కూటమి పార్టీలతో అంటకాగుతున్నారు. bjp వ్యతిరేక నేతలను తమ దీక్షా శిబిరానికి పిలిపించుకొని ఎక్స్ట్రాలు చేశారు. జగన్ మరికొన్ని రోజులు ఢిల్లీలోనే ఉండి అక్కడ వివిధ పనులు చక్కబెట్టనున్నట్లు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డి ఇలా వ్యవహరించడం కేంద్రంలోని మోదీ షాలకు ఏమాత్రం నచ్చడం లేదు. అధికారం కోల్పోయినా కూడా జగన్ ఏమాత్రం బుద్ధి తెచ్చుకోకుండా కూటమి ప్రభుత్వంపై ఎగిరెగిరి పడుతుండటంతో కేంద్ర పెద్దలకు చిర్రెత్తుకొచ్చినట్లు తెలిసిందే. అందుకే జగన్మోహన్ రెడ్డి లెక్కలు సరిచేసే పనిలో అమిత్ షా ఉన్నట్లుగా చెబుతున్నారు. ఆ క్రమంలోనే జగన్ను సరిచేసే ఉద్దేశంతోనే ఉన్నట్టుండి ఏపీ డీజీపీ తిరుమలరావును ఢిల్లీకి పిలిచి మాట్లాడనున్నట్లు చెబుతున్నారు. మరోవైపు ఇటు ఏపీ అసెంబ్లీలో చంద్రబాబు కూడా జగన్ అక్రమాలపై కీలక ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఎక్సైజ్ శాఖపై శ్వేతపత్రం విడుదల చేస్తూ గత ప్రభుత్వంలో అక్రమ లిక్కర్ పాలసీపై సిఐడితో విచారణ చేయిస్తామని ప్రకటించారు. అలాగే ఈడీ సహకారం తీసుకుంటామని కూడా చెప్పారు. అటు ఏపీ డీజీపీని అమిత్ షా ఢిల్లీకి రప్పించడం, ఇటు ఏపీలో చంద్రబాబు కీలక ప్రకటన నేపథ్యంలో ఇక జగన్పై ఫోకస్ పెరిగినట్లుగా భావిస్తున్నారు.